హాయ్ అందరికీ నమస్కారం. మా ఇంట్లో నాకు వడిబియ్యం పెట్టారు. మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి ఏమేం పెడతారు వడిబియ్యంలో, తర్వాత ఎలా పెడతారో చూపించేస్తాను. రెండు కొత్త చీరలు తీసుకోవాలి, ఒకటి కట్టుకోవడానికి, ఒకటి ఒడిలో పెట్టుకోవడానికి, ఒకటి బ్లౌజ్ పీసు, తర్వాత ఒడిబియ్యంలో పెట్టే సామాన్లు అంటే ఇస్తారు గాజులంగట్లో. తాంబూలము మూడాకులు, రెండొక్కలు, మల్లెపూలు, కొన్ని ఒడిలో పెట్టడానికి పూలు, గాజులు ఒక డజన్ పాటు తీసుకోండి. తాంబూలంలో పెట్టడానికి ఏవైనా రెండు పండ్లు, రెండు ఒట్టి కొబ్బరి గిన్నెలు, తర్వాత బెల్లపు ముక్కలు ఒక రెండు, రెండు తెల్లవాయలు, ఐదు పిల్లలుండే పసుపు కొమ్మలు, ఐదు ఒట్టి ఖర్జూరము. వీటన్నింటితో పాటు చాట నిండా బియ్యం ఉండాలి. వీటితో పాటు మనము రెండు మూరల పొడవు ఉండే ఐదు పోరువుల దారాన్ని తీసుకొని దాన్ని పసుపులో అద్ది ఒకటి ఒడిబియ్యంలో పెట్టాలి, ఇంకొకటి మెడలో వేస్తారు. అవి రెండు చాటలో రెడీగా పెట్టుకోండి. తర్వాత ఒడిబియ్యం పెట్టే ఆడపిల్ల కింద ఏదైనా చాప కానీ బెడ్షీట్ కానీ వేసుకొని దాని మీద కూర్చోపెడతారు. తర్వాత పసుపు అనేది చేతులకి, కాళ్ళకి, ముఖానికి పట్టించాక నుదుటిన కుంకుమ పెట్టాలి. ఈ వడిబియ్యం అనేది మనకి పుట్టింటి వాళ్ళు ఎవరైనా పెట్టే అవకాశం లేకపోతే, అంటే పెళ్ళైన తర్వాత వడిబియ్యం అస్సలు కట్టుకోలేదు అనే వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తుంటే వాళ్ళ కోసం ఒక చిన్న మాట చెప్తున్నాను. మీరు ఇంతవరకు వడిబియ్యం అనేది కట్టుకోకపోతే మీరే సొంతంగా, అంటే మీరు ఒక రెండు పట్టు చీరలు లేదా మీకు తోచినంత, మీకు ఎంత స్తోమత ఉంటే అంత స్తోమతలో మీరు బట్టలు కొనుక్కొని ఈ ప్రాసెస్ అంతా చూసి ఇలానే మీరు గుడిలో మీకు తెలిసిన ముత్తైదువుని పిలుచుకొని వెళ్ళి మీరు గుళ్ళో కూడా వడిబియ్యం అనేది పెట్టించుకోవచ్చు. మీరు పుట్టింటి వాళ్ళే పెట్టాలి అనేదైతే లేదు. అది మనకి అనుకూలం ఉండి అన్నీ బాగా ఉంటే పుట్టింటి వాళ్ళు తప్పకుండా పెడతారు ఈ కార్యక్రమం అనేది. లేని పక్షంలో మనము ఒడిబియ్యం అనేది పెట్టుకోకోకుండా అస్సలు ఉండకూడదు. పెళ్ళైన ఆడపిల్లలు ఒడిబియ్యం కార్యక్రమం అనేది తప్పకుండా చేయాలి. కాబట్టి గుడిలోకి వెళ్ళి మీకు తెలిసిన వాళ్ళతో కూడా ఈ ప్రాసెస్ అంతటిని చేయించుకోవచ్చు. మీరు ఒడిబియ్యం అనేది ఇలా మూడేండ్లకు ఒకసారి, ఐదేండ్లకు ఒకసారి కూడా ఇలా పెట్టుకోవచ్చు. ఇంకా తలలో పూలు పెట్టిన తర్వాత మెడలో మనము చెప్పాం కదా పోరు అనేది వేశారు. ఇప్పుడు జాకెట్ పీసు ఒడిలో పెట్టి దాంట్లో పసుపు, కుంకుమ, తర్వాత తాంబూలం అనేది పెడుతున్నారు. తాంబూలం పెట్టిన తరువాత మనకి చేతులకి గాజులు వేయాలి. ఇలా మీకు నచ్చిన కలర్స్, అంటే మీరు ఏ కలర్స్ అయినా చూస్ చేసుకోవచ్చు. నేను శారీకి మ్యాచ్ అయ్యే కలర్స్ అనేది తీసుకున్నాను. సో అవే నేను వేయించుకుంటున్నాను. కొన్ని వేసుకొని ఇంకా కొన్ని ఈ కార్యక్రమం జరిగేటప్పుడు కూడా వేయించుకోవచ్చు. ఇలా రెండు చేతులకి గాజులు అనేది వేయించుకోవాలి. మీ ఇంట్లో ఎంతమంది ముత్తైదువులు ఉంటే అంతమంది కూడా ఈ ప్రాసెస్ అనేది చేయొచ్చు. ఇప్పుడు ఫస్ట్ అయితే పెట్టేవాళ్ళు వేస్తారు. ఇదంతా అయిపోయిన తరువాత ఇంకొకసారి మళ్ళీ ఒక్కొక్కరు వచ్చి పసుపు కుంకుమ పెట్టి ఒడిలో బియ్యం అనేది నింపుతారు. ఇప్పుడు బియ్యంతో పాటు కొబ్బరి, బెల్లము, పువ్వు వీటితో పాటు ఒక్కొక్కసారిగా ఇలా ఒడిలోకి అన్నిటినీ పెడతారు. ఫస్ట్ అయితే ఒకటి తీసుకున్నారు, తర్వాత ఇంకొక కొబ్బరి గిన్నె, బెల్లం ముక్క మళ్ళీ ఇంకొకసారి వేస్తున్నారు. ఇప్పుడు ఏవైతే మిగిలినాయో తెల్లగడ్డలు, పొట్టి ఖర్జూరము, పసుపు కొమ్మలు వీటన్నిటితో పాటు బియ్యాన్ని కూడా తీసుకొని వీటిని కూడా ఒడిలోకి అనేది వేస్తున్నారు. వీటన్నిటితో పాటు మనకి దారం అనేది కూడా వేసేసినారు, అది చూయించాను కదా, అది కూడా వేశారు. ఇప్పుడు ఇవి నేను చెప్పాను కదా, మనకి గాజుల అంగట్లో దొరుకుతుంది ఒడిబియ్యంలో పెట్టే సామాన్లు అంటే, అవి కూడా వేయాలి. ఇవన్నీ వేసిన తరువాత ఇప్పుడు ఎవరైతే ఇంట్లో ముత్తైదువులు ఉన్నారో వాళ్ళు పసుపు కుంకుమ పెట్టి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ వాళ్ళు కూడా వేస్తారు. ఇప్పుడు మా అమ్మమ్మ గారు వేస్తున్నారు. పసుపు కుంకుమ పెట్టి ఐదు సార్లు బియ్యాన్ని తీసుకొని వడిలో అనేది వేస్తారు. ఇలా ఎన్ని ఎన్నైనా కూడా ఎంతమంది ముత్తైదువులు ఉంటే అంతమంది వడిలో అనేది వేయొచ్చు. ఇలా ఐదు సార్లు బియ్యాన్ని వడిలోకి తీసుకొని వేస్తారు. పసుపు కుంకుమ చూడండి వడిలో వేసిన తరువాత ఇందులో ఐదు సార్లు బియ్యాన్ని తీసుకొని వడిలో అనేది కొన్ని కొన్నిగా వేస్తూ ఉంటారు. నాకు ఈ వడి బియ్యం అనేది ప్రతి మూడేండ్లకు ఒకసారి కానీ ఎప్పుడు పెట్టినా మా అమ్మమ్మ వాళ్ళే పెడతారు నాకు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమీ పెట్టరు. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే పెరిగాను కాబట్టి వాళ్ళే నాకు వడి బియ్యం పెడతారు. వేరే వాళ్ళు పెట్టచ్చా అని డౌట్ రావచ్చు, ఎవరైనా పెట్టచ్చు వడిబియ్యం. చెప్తున్నాను కదా, గుళ్ళోకి వెళ్ళైనా కూడా వడిబియ్యం అనేది కట్టుకోవాలి పెళ్ళైన ఆడవాళ్ళు. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా ఎవరు పెట్టినా వడిబియ్యం అనేది కట్టించుకోవచ్చు. మీరే సొంతంగా కొనుక్కొనైనా కూడా మూడేండ్లకు ఒకసారి కానీ ఐదేండ్లకు ఒకసారి కానీ ఒడి అనేది నింపుకోవచ్చు. అది గౌరీదేవితో సమానం. అంటే మనము మన హస్బెండ్ బాగా ఉండాలి అని ఈ వడిబియ్యం అనేది కట్టుకుంటాము. తర్వాత ఎవరన్నా పెద్దవాళ్ళు అంటే పెళ్ళికి కొడుకు పెళ్లి చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒడిబియ్య కార్యక్రమం అనేది తప్పనిసరిగా చేస్తారు. అలాంటి టైంలో కూడా మనము ఒడిబియ్యం అనేది గుళ్ళో కట్టుకొని రావచ్చు. ఇలా ఎవరైతే ముత్తైదువులు ఉన్నారో అలా ఐదైదు సార్లు వేసిన తర్వాత మిగిలిన బియ్యాన్ని చాటతో సహా ఒడిలో అనేది వేస్తారు. చీరను కూడా ఒడిబియ్యంలో పెట్టేస్తారు. తర్వాత తిరిగి మనము ఒడిలో నుంచి తీసి ఇలా ఐదు కుప్పలుగా ఒక్కసారి పిరికెడు నిండా తీసుకొని ఐదు కుప్పలుగా పెట్టాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు చాటలో నేను వేశాను కదా, అలా ఐదు కుప్పలుగా పెట్టి చాటకి నమస్కారం అనేది చేయాలి. తర్వాత మళ్ళా అదే బియ్యాన్ని వడిలేకి వేస్తారు. మళ్ళా వేసిన తర్వాత మళ్ళా తిరిగి ఒక పిరికెట్లో చిన్నగా అంటే కొన్ని మాత్రమే బియ్యాన్ని తీసుకొని అలా మూడు సార్లు పిరికెడుతో తీసుకొని కొన్ని కొన్ని మూడు సార్లు అనేది ఇక్కడ చూపిస్తున్నట్లు తిరిగి పెట్టాలి. మళ్ళా నమస్కారం అనేది చేయాలి. ఆ బియ్యాన్ని ఒడిలోకి మళ్ళీ వెయ్యరు. ఇలా ఒడిబియ్యం కట్టేది అంతా అయిపోయిన తరువాత మనము దేవుడి రూమ్లోకి వెళ్ళి దేవుడికి నమస్కారం అనేది చేయాలి. మనం ప్రొద్దున్నే లేచి తలస్నానం చేసి దేవుడి పూజ గది మొత్తం క్లీన్ చేసి మనము దేవుడికి నైవేద్యం అనేది పెట్టి టెంకాయ కొట్టిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తాము. ప్రొద్దున్నే దేవుడికి నైవేద్యం కూడా పెట్టాలి. తర్వాతనే మనము ఈ కార్యక్రమం అనేది మంచి రోజు చూసుకొని మంచి టైంలో ఒడిబియ్యం అనేది కట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం చెరుగు మొత్తం తీసుకొని స్వామి దగ్గరికి వెళ్ళి ఇలా నమస్కారం అనేది చేసుకోవాలి. చూడండి, నేను ఆల్రెడీ మార్నింగే లేచి దేవుని రూమ్లో దేవుడికి పూజ చేసి తాంబూలం పెట్టి నైవేద్యం కూడా పెట్టి కాయ కొట్టేశాను. తర్వాత ఇప్పుడు ఒడిబియ్యం తీసుకొని మనము ఒక్కసారి, అంటే నేను ఒడిబియ్యం కట్టుకొని ఇంట్లోనే ఇప్పుతున్నాను. కొంతమంది ఒడిబియ్యం కట్టుకొని ఆ రోజే బయలుదేరి వెళ్ళిపోతారు. అలా అయినా వెళ్ళిపోవచ్చు. లేదు అంటే కట్టి ఇప్పేటట్లయితే మనము బయటికి అంటే గేటు వరకు దాటి వెళ్ళి మళ్ళీ ఇంట్లోకి వచ్చి వడిబియ్యం అనేది దేవుడి గదిలో పెట్టుకోవాలి. మళ్ళీ తిరిగి మనం ఎప్పుడైతే ఊరికి వెళ్తామో ఆ రోజు మనము వడిబియ్యం తీసుకొని వెళ్ళొచ్చు. నేనైతే కట్టి ఇప్పి మళ్ళా ఎప్పుడో మంచి రోజు చూసుకొని మంగళవారము శుక్రవారం కాకుండా చూసుకొని అమావాస్యలు ఇలా లేకుండా ఆ రోజు వడిబియ్యం తీసుకొని మళ్ళీ అత్తగారింటికి వెళ్ళొచ్చు. ఇప్పుడైతే నేను గేటు దాటి మళ్ళీ లోపలికే వస్తున్నాను. గడపకి నమస్కారం చేసుకొని లోపలికి వచ్చి మామూలుగా ఒడిబియ్యం కట్టుకున్న తర్వాత స్వీట్ అనేది ఒడిబియ్యంలో తిన్ అంటే కట్టిన వెంటనే అలాగే తీసి పక్కన పెట్టకుండా ఒడిబియ్యం కట్టుకొని ఒక పళ్ళెంలో కానీ ఒక బౌల్లో స్వీట్ వేసిస్తారు. ఆ స్వీట్ని ఒడిబియ్యం కట్టుకొని కూర్చొని తిని తర్వాత మనం లగేజ్ అంతా సర్దుకొని అత్తగారింటికి అనేది బయలుదేరుతాము. ఇప్పుడైతే నేను స్వీట్ అయితే ఇలాగే ఒడిబియ్యం పెట్టుకొని స్వీట్ తిని తర్వాత ఒడిబియ్యం అనేది దేవుని రూమ్లో పెట్టేస్తాను. తర్వాత నేను ఏ రోజైతే వెళ్తానో ఆ రోజు నేను ఒడిబియ్యం అనేది తీసుకొని మా మా ఇంటికి వెళ్ళి అక్కడ నేను మళ్ళా మంచి రోజు చూసుకొని ఆ ఒడిబియ్యాన్ని దేవుడికి నైవేద్యంగా ఏదైతే మనకి ఒడిలో పెట్టారో వాటిని నైవేద్యంగా దేవుడికి వండి మళ్ళా దేవుడికి నైవేద్యం పెట్టి కాయ కొట్టుకున్న తరువాత మనం ఆ బియ్యాన్ని అన్నంగా ఎప్పుడైనా వండుకోవచ్చు. కానీ ఈ బియ్యాన్ని నాన్ వెజ్లో మాత్రం వండకండి. ఇలా ఒడిబియ్యం కట్టుకున్న తరువాత అంతా అయిపోయినాక మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరికీ తాంబూలం ఇచ్చి కాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఈ ఒడిబియ్యం మన ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మన చుట్టూరా ఉన్న ఇండ్లలో ముత్తైదువులు ఉంటే వాళ్ళకి తాంబూలం ఇచ్చి వస్తాం. See you on next video. Bye bye. Keep smiling.